శ్రీ మహాగణాధిపతియే నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దిన ఫలితాలు ఇలా ఉన్నాయి. సెప్టెంబరు ఇరవై ఐదు బుధవారం, భాద్రపద మాసం, కృష్ణపక్షం. తిథి అష్టమి పగలు పన్నెండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉండి తర్వాత నవమి తిథి ప్రారంభం కానున్నది. నక్షత్రం ఆరుద్ర రాత్రి పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు ఉండి తర్వాత పునర్వసు నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం వరియాన్ను రాత్రి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు ఉన్నది. కరణం కౌలవ పగలు పన్నెండు గంటల పదిహేను నిమిషాలకు ఉండి తర్వాత తైతుల రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు కానీ చూసినట్లయితే పగలు పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. దుర్ముహూర్తం పగలు పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉన్నది. వర్జం ఉదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం ఆరుద్ర. ఈ నక్షత్రానికి అధిపతి శివుడు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ధ్వజ, తోరణ, యుద్ధ, అస్త్ర, శస్త్ర, సంధి విగ్రహం, రసక్రియాది కార్యక్రమములు ఈ నక్షత్ర సమయంలో చేసుకొనవచ్చును. తర్వాత పునర్వసు నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి అదితి. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఉపనయనం, సీమంతం, ప్రతిష్ట, నూతన వాహనము, నూతన వస్త్రము కొనుటకు, ధాన్య భక్షణకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.